నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం ప్రజలందరికీ జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.
ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం నుండి బిఎల్ఎఫ్ బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బలపరిచిన బహుజన లెఫ్ట్ పార్టీ ఎంపీ అభ్యర్థి పంబలి బాలస్వామి గారు నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం ఒటవల్లపల్లి గ్రామానికి చెందిన ఒక పేదింటి బిడ్డ, అడవి ప్రాంతంలో పుట్టిన బిడ్డ. మరి ఓటర్ మహాశయులారా, గమనించండి, మీ అమూల్యమైన చేతులు ఎవరికి ఓటేయాలి? ఎన్ని రోజులు మీ తాతలు ముత్తాతలు మీరు మరి ఓట్లేసి మోసం చేస్తున్న ఈ రాజకీయ నాయకులను నమ్మి ఇంకా ఎంతకాలం మోసపోదాము? దయచేసి ఏడు నియోజకవర్గాల ప్రజలందరూ గమనించాలి. రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ, బహుజనవాదాన్ని బతికిస్తూ, బహుజన రాజ్యాధికారాన్ని మరి కల్లారా చూడాలనే ఆకాంక్షతోనే బహుజన లెఫ్ట్ ఫ్రంట్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. సామాజిక రాజకీయ పార్టీలు 15 సామాజిక రాజకీయ పార్టీలతోని ఒక కూటమిగా ఏర్పడ్డ బహుజన లెఫ్ట్ ఫ్రంట్ ఏకైక ఫ్రంట్ తెలంగాణ రాష్ట్రంలో జీవం పోసుకున్నది. దయచేసి మిత్రులారా, ఎంతోమంది మన పార్లమెంటు నియోజకవర్గం నుంచి గెలిచిన మహనీయులు ఉన్నారు. మరి మీకు ఎంతవరకు వాళ్ళు మీకు న్యాయం చేసిరో ఆలోచన చేయాలి. కాంగ్రెస్ ఓటేసిరు, ఎన్నోసార్లు గెలిపించారు. టీడీపీకి ఓటేసిరు, గెలిపించారు. బీజేపీకి ఓటేసిరు, గెలిపించారు. మరి ఇవాళ బీఆర్ఎస్ కూడా గెలిపించారు. మరి గెలిపించిన ఈ నాయకులు ఒక పార్టీలో ఉంటున్నారా? మీకు ఓటేసినందుకు పని చేస్తుర్రా? మీ ఇంటికి వచ్చి మాట్లాడుతుర్రా? మీ పిల్లలకు తల్లులకు ఆపదొస్తే ఆదుకుంటుర్రా? మరి సామాన్యులకు ఫోన్ ఎత్తుతుర్రా? ఏదన్నా అవసరం వచ్చి మీ ఇబ్బందులు చెప్పుకుంటే ఇంటుర్రా? గమనించాలి ప్రజలు. తప్పకుండా ఓటరు మారాలి, మీ బుర్రలో ఉన్న ఆలోచన మారాలి. ఎప్పటికప్పుడు ఒక కొత్త వ్యక్తిని ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని బతికించాలి. కాబట్టి నూతనంగా నాగర్ కర్నూలు పార్లమెంటు నుంచి బహుజన లెఫ్ట్ పార్టీ ఎంపీ అభ్యర్థి పంబలి బాలస్వామి గారు ఈరోజు కొత్తగా నూతనంగా ఒక పేదవాడు ఎంపీగా నిలబడ్డాడు. కాబట్టి మరి యువజన సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, కమ్యూనిస్టు సంఘాలు, రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, అదేవిధంగా మరి మహిళా సంఘాలు, ఖచ్చితంగా శ్రామిక సంఘాలు మీరందరూ ఆలోచన చేసి ఖచ్చితంగా ఒక పేదవాన్ని గెలిపించినప్పుడే ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన విధంగా మీరు భాగస్వాములు అవుతారు. కాబట్టి ఎన్ని రోజులు మోసం చేసినా ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఎందుకు వేయాలి? నిలబడ్డ క్యాండిడేట్ ఎన్నోసార్లు మరి రెండుసార్లు గెలిపించిన ప్రజలకు ఏం చేసిండు, ఏం ఒరగబెట్టిండు ప్రజలు గమనించాలి. అదేవిధంగా మరి కమలం కూతురు ముందుకు వస్తున్న ఈ బీజేపీ నాయకులు రాష్ట్రంలో మన నాగర్ కర్నూలు జిల్లా ఏం ఒరగబెట్టి వాళ్ళకు ఓటేయాలో మీరు ఆలోచన చేయాలి. 10 ఏండ్లు తెలంగాణ పేరు చెప్పుకొని వచ్చిన ఈ బీఆర్ఎస్ పార్టీ ఓటు అడుగుతుంది, ఎందుకు ఓటేయాలి? ఖచ్చితంగా గమనించి బహుజన లెఫ్ట్ పార్టీకి పంబాలి బాలస్వామి అన్న గారికి అమూల్యమైన మీ ఓటేసి అత్యధిక మెజార్టీతో ఒక పేదవాన్ని ఖచ్చితంగా గెలిపించి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారని కోరుకుంటూ జై భీమ్, లాల్ సలాం.